రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నేను అయ్యప్ప రెడ్డి సివి రమణయ్య నీరు చెట్టు వర్కులు చేసినాం రావాల్సిన డబ్బులు బ్యాలెన్స్ అన్నీ వచ్చేసినాయి ఇరవై లక్షల నలభై రెండు వేల చిల్లర నాకు బ్యాలెన్స్ రావాల్సినవి ఉంటే నేనే సివి రమణయ్య అయ్యప్పరెడ్డి ముగ్గురం కలిసి డబ్ల్యూ థర్టీన్ పర్సెంట్ పేరిట వర్కులు చేయడం జరిగింది ఆ తర్వాత నాకు ఇరవై లక్షల నలభై రెండు వేల రూపాయలు ఇవ్వమని డబ్ల్యూ థర్టీన్ ప్రెసిడెంట్ కాడికి పోతే నాకు ఇవ్వకుండా ఆయన బామడిది అయిన ఐపీడ్కి నాకు రావాల్సిన డబ్బులు ఐపీఎడ్కి పుట్టినాయి ఇప్పుడు నేను డబ్ల్యూ థర్టీన్ ప్రసెంట్ను నా బేట డీ బేట జాయింట్ పోయి మూడు నెలలు నాలుగు నెలలు కావలసి ఉంది దాదాపు ఆ అకౌంట్ను చేయించ్ చేసి డబ్ల్యూ థర్టీన్ పే డబ్ల్యూ థర్టీన్ ప్రసిడెంట్ పేరిట నా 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 పేరును మార్చి ఆ డబ్ల్యూ థర్టీ ప్రెసిడెంట్ వెంకటరమణారెడ్డి పేరు పెట్టి ఆయనకు చెక్కు ఇస్తే డబ్బులు డ్రా చేయాలని ఈరోజు యాక్సిజన్ బ్యాంక్ కూడా పోవడం జరిగింది నిన్న ఈరోజు నాకు తెలిసి నేను యాక్సిజన్ బ్యాంక్కి పోయినా అంటే డి గారు నాది పౌరుపుల్ నేను చెప్పినట్టే మీరు అకౌంట్ చేంజ్ చేయాలి లేకపోతే బాగుండదు అని చెప్పి మేనేజర్ గారిని బ్యాంకులో ఉండే ఆఫీసర్లను అనడం జరిగింది నేను డి గార్డ్కి వచ్చి మాట్లాడితే నా ఇష్టం ఎవరు చెప్పనీకి నాకు కోర్టు వచ్చింది ఆయన చెక్ చేయమని ఫస్ట్ చెక్ వచ్చింది సార్ ఆయనకు చెక్ ఇవ్వమని హైకోర్టు కోర్టు తెచ్చినారు తర్వాత నేను బ్యాంక్ స్టేట్మెంటు నా రాసిన అగ్రిమెంటు ఎంబుక్ రికార్డులు కలెక్టర్కి ఇచ్చిన రిపోర్టు అర్జీ అన్నీ నేను దత్తపరిచి హైకోర్టులో వేయడం జరిగింది హైకోర్టులో నాకు న్యాయంగా వచ్చింది ఎంక్వైరీ చేసి ఎవులు వర్క్లు చేసినారు దీన్ని ఎంక్వైరీ చేసి చెక్కు ఇవ్వమని చెక్ ఇవ్వమని వచ్చే ఆ హైకోర్టు కాపీ చూసి ఈరోజు బ్యాంకింగ్ పోయి డ్రా చేయాలని చూసినాడు డి రవికుమార్ ఎంత చెప్పినా ఇవ్వడం లేదు వైఎస్ఆర్లకే చే చేస్తే మా మాది గవర్నమెంట్ ఉండి నేను నీటి సంఘం ప్రెసిడెంట్ను నేను ఆల్రెడీ ఇప్పుడు వర్కులు చేసినా మళ్ళీ కొత్త వర్కులుగా ఈ రకంగా చేస్తే రేపు నాకు పడే డబ్బులు ఉడక ఈ రకంగానే అకౌంట్ చేంజ్ చేసి డబ్బులు డ్రా చేస్తే మేము ఏం చేయగలగాలిగా అందుకు కానీ మాకు న్యాయం చేయాలా కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు ఎంపీ గారు మాకు న్యాయం చేయాలని నేను కోరుతూ సీలు తీసుకుంటున్నాను డి రవికుమార్ గారు ఈ ప్రతాప్ గారు వీళ్ళకందరికీ నా కోర్టు కాపీలు ఎస్సీకి వీళ్ళకందరికి వాట్సాప్లో పెట్టడం జరిగింది శుద్ధం ఇయ్య జరిగింది అవి ఏం టెకప్ చేయకుండా వైఎస్ఆర్లకే చెక్కు ఇచ్చారు మా గవర్నమెంట్ పరిస్థితి ఏంటి అని చెప్పి మేము ఆందోళన పడుతున్నాం వాళ్ళంతా కుమ్మక్కయ్యి రవికుమారు వీళ్ళందరూ కుమ్మక్కయ్యి వాళ్ళకు చెక్ ఇవ్వడం జరుగు జరిగింది మా పరిస్థితి ఏంటి ఇటు ఈ రకంగా చెక్కులు ఇస్తే అని మేము పడుతున్నాం అది కదా ఈరోజు కలెక్టర్ మేడం అంతా మీటింగ్ పెట్టుకునేది ఎంపీ మేడం గారు వచ్చినారు నేను కలెక్టర్ మేడం అని చెప్తే ఎంపీ మేడం విన్నారు విని మా కూడా ఎంపీ మేడం తీసుకున్నారు నేను వాళ్ళతో మాట్లాడతానని ఈ కూడా అది జరిగింది మాకు కలెక్టర్ మేడం ఎంపీ మేడం ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేయాలని కోరుతా కోరు కోరుతున్నాం